Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ నేనైతే పండక్కి ఖమ్మం వెళ్తున్నాను, బస్సులో ఉన్నాను. బస్సులు అస్సలు దొరకలేదండి. సో మొత్తానికి ఆధార్ కార్డ్ బస్సులో అయితే ఎక్కాను నేను. చూడండి సిటీ అవుట్స్కట్స్ ఇవి, వెళ్తున్నాను అనమాట. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు కలుస్తాను. శ్రీతజ ముందే వెళ్ళిపోయింది. సో అది ఒక టూ డేస్ బిఫోర్ వెళ్ళిపోయింది చెల్లి వాళ్ళ పిల్లల్ని తీసుకొని. నేను ఇప్పుడు వెళ్తున్నాను.
వచ్చేసింది ఖమ్మం.
హాయ్ వచ్చేసా, ఇదిగో రాఘవా.
రాఘవ
అక్కడ లైట్ ఆన్ చేద్దాం రా ఒకసారి. ఇది తిప్పు, వాడికెళ్ళి తిప్పు, నేను లైట్ ఆన్ చేస్తా.
హాయ్.
అమ్మ టీవీలో కంటెంట్ పడదు.
అగో అమ్మమ్మ.
అమ్మమ్మ దగ్గరికి వచ్చేసాముగా.
హాయ్ చెప్పమ్మా.
హాయ్.
అగో అక్క.
ఇగో మీ అక్క, మీ దొంగలో అక్క.
ముక్కులో పెట్టకు తీసుకొచ్చి.
దొంగలు అక్కట.
ఇగో
నానా రే, టీవీలో పడకూడదురా.
టీవీ వస్తే ఏం కాదు, సౌండ్
ఏహే టీవీ
ఇక్కడ చూడు,
రావద్దు.
కాపీరైట్ పడతాయి అది కూడా.
సౌండ్ వస్తే పడతాయి.
ఇక్కడ చూడండి, మా అన్న ఫోన్ చూస్తున్నాడు.
కంటెంట్ వెళ్తే కనిపించకూడదు టీవీలో అంటే.
Variety variety man Hulk.
ఇది తిప్పురా, నా వైపు తిప్పురా. హాయ్ వచ్చేసాను నేను, ఖమ్మం వచ్చేసాను సంక్రాంతికి.
బొమ్మల పత్రిక ఎప్పుడు?
ఓ రేపటి నుంచి పండగ హడావుడు అనమాట. ఇంకా మా మరదలు రాలేదు, వస్తూ వస్తూ ఉంది.
బొమ్మలు మానేద్దాం.
ఎందుకు ఏముంది సర్దుదాం, అత్త వచ్చాక సెట్ చేసుకుంటాం.
అదిగో అమ్మ, ఇగో నేను, పిల్లలు. హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ పొంగల్ అందరికీ.
అవును,
మంచిగా ఎంజాయ్ చేసుకోండి. కారపూస తిన్నా.
Happy Sankranti to all.
అది కనిపించకుండానే వీళ్ళు వచ్చేస్తున్నారు.
నేను వచ్చా కదా ఖమ్మం. ఏం చేస్తున్నావు మమ్మీ?
మిరపళ్ళ పచ్చడి.
మిరపళ్ళు తీసుకొచ్చింది.
ఇసుకలో లేకపోతే ఇసుకలో
ఇగో ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేస్తుంది చూడండి మిరపళ్ళ పచ్చడికి.
మొత్తం బ్యాలెన్స్ కింద దాకా ఇసుకే.
చూడండి అబ్బో ఘాటు, ఎంత ఘాటు ఉందో.
ఇవాళ కటింగ్ చేయించడానికి వీలు అవ్వలేదు, కటింగ్లు లేవు ఏం లేవు. నేను పొద్దున ఇక చూడాలి ఇక.
ఇక్కడేమో మా మరదలు మిరపళ్ళ పచ్చడి కోసం చింతపండు తీస్తుంది, ఈనెలు తీసి
వచ్చింది
గింజలు తీస్తుంది.
ఇందాక సిక్స్ అయినట్టుంది అంతే ఇక సిక్స్కే వచ్చింది అప్పుడే పిల్లలు లోపల.
హాయ్.
చిన్నోడు హాయ్ చెప్తున్నాడు.
ఏం చేస్తున్నావు?
బంతిపూలు తీసుకొచ్చింది గుచ్చడానికి. మా శ్రీతజ అన్నం తింటుంది ఫోన్లో మాట్లాడుతూ.
చేసింది కూడా చేసింది కూడా.
ప్యాంట్ మార్చుకున్నాను పెద్దగా అంటే
పొద్దున కొంచెం పచ్చడి పోపెట్టిందంట అమ్మ, మిరపళ్ళ పచ్చడి. ఇగో చూడండి పొద్దున మా సిత్తుగాడు పోపెట్టింది.
నువ్వు కూడా
పొద్దున కొంచెం గ్రైండ్ చేసింది, ఇవాళ అన్నంలోకి అని కొంచెం గ్రైండ్ చేసింది అనమాట పచ్చడి.
ఏ అది పెట్టలేదే ఊరికాను.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మిరపళ్ళ పచ్చడి. సో అలాగే ఇప్పుడు ఇగో చూడండి ఇవి కట్ చేసి వేస్తుంది మిరపళ్ళ పచ్చడి కోసం. ఈ టమాటాలు ఫోటోది
వీడియో స్టార్ట్ అయింది.
ఫోటో తీయాలి.
సో అక్కడేమో మిరపళ్ళ పచ్చడి చేస్తుంది కదా, మిరపళ్ళ పచ్చడి కోసం గ్రైండ్ చేసింది కదా. ఇక్కడేమో టమాటాలు కడిగి ఆరబెట్టింది అనమాట. కేజీ టమాటాలు పచ్చడి కోసం, నిలువ పచ్చడి కోసం. టమాటా పచ్చడి పెడతారు కదా సంవత్సరం నిలువ ఉండేది అది. సో ఆ టమాటాలు నేను కట్ చేస్తున్నా అనమాట ఆ పచ్చడి కోసం. ఇట్లా ఒక్కొక్క టమాటోని ఎనిమిది ముక్కలు చేసుకోవాలన్నమాట. చేసుకొని ఉప్పు పసుపులో ఊరేస్తారు కదా, ఎన్ని రోజులు?
మూడు రోజులు.
మూడు రోజులు ఊరేసి ఒక రోజంతా ఎండబెడతారు మంచిగా. ఎండబెట్టినాక ఉప్పు కారం మెంతిపిండి అవన్నీ వేసి గ్రైండ్ చేస్తారనమాట. అది సంగతి. సో టమాటా పచ్చడి కోసం టమాటా ముక్కలు కట్ చేస్తున్నా. అండ్ మా అమ్మ ఏమో గోరింటా గ్రైండ్ చేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు పచ్చిమిరప పండు మిరపళ్ళు గ్రైండ్ చేయడం అయిపోయింది, గోరింటా గ్రైండ్ చేస్తుంది అనమాట. ఆ పండు మిరపళ్ళ పచ్చడిలోకే మా మరదలు చింతపండు ఏరుతుంది కదా, అది నానబెడతారు. నానబెడతావానే?
మా సార్ కాల్ చేస్తున్నావు.
గంట కలిపా.
సో మిరపళ్ళు గ్రైండ్ చేయడం అయిపోగానే గోరింటాకు గ్రైండ్ చేస్తుంది అనమాట.
ఇగో ఇగో
ఆ చింతపండు ఎందులో నానబెడతావు?
ఏది?
చింతపండు
ఇగో మిరపళ్ళలు.
మిరపళ్ళు రుబ్బిన మిరపళ్ళలో చింతపండు నానబెడతావా? అగో చూపిపు చూపిపు.
ఇదేమో పండు మిరపకాయలు చింతకాయ పచ్చడి కదా, ఈ చింతపండు ఇందులో నాన వేస్తుందంట.
చింతపండు పచ్చు,
ఇత్తులు తీసిన చింతపండు తొక్క ఇది. మా అత్త ఇప్పటిదాకా కూర్చొని ఇత్తులు తీసింది పాపం.
ఈనెలు ఇత్తులు.
ఈనెలు ఉన్నాయి కొన్ని కొన్ని.
అది చిన్న ఈనెలకి ఏం కాదు, గ్రైండర్లో కలిసిపోతుంది. కానీ పెద్ద ఈనెలే.
ఓకే, ఇది మళ్ళీ గ్రైండ్ చేస్తారు కూడానా? ఇది మళ్ళీ గ్రైండ్ కూడా చేస్తారంటండి.
మెంతి పిండి వేసి.
ఇది టొమాటో కాదు, ఇది పండు మిరపకాయ చింతకాయ పచ్చడి.
చింతకాయ కాదు, పండు
టొమాటో ఇక్కడ నేను
చింతపండు
మిరప మిరప్పళ్ళ పచ్చడి అంతే, పళ్ళ పచ్చడి.
మిరప్పల పచ్చడి ఎంత బాగుందో ఎర్రగా.
అవి ఇక్కడ మూత ఉంది వాయిలెట్ పెట్టేసి. ఇగో మూత.
ఇప్పుడు ఈ టొమాటోలో ఉప్పు పసుపు ఇందులోనే వేసి కలపాలా? దా ఇక్కడ రాయిగా. చేశాక అమ్మమ్మ ఇప్పుడు గోరింటాకు మేము పెట్టుకోవడానికి గ్రైండ్ చేస్తుందని చెప్పు. పో.
ఎదవ, ఇంకో ఎదవ
My గోరింటాకు is ready.
అక్కడ పెద్ద ఎదవ.
పాలు కట్ చేసి అందులో పోయమ్మ.
అన్న ఫోన్ లేపుకెళ్ళిపోయాడు. మొత్తం ఇసుకనేరా. ఇగో మా ఇంటి ముందు ఇసుక ఉంటే మొత్తం ఇసుకలో. అరే ఎట్లా పండుకుంటారా? నేను చెప్తా అమ్మమ్మ. ఇంకో వీళ్ళు జోబులలో ఇన్ని ఇసుకలు పోసుకొని వచ్చి మొత్తం మన బెడ్ మీద మొత్తం ఇసుకే.
నేను లేదు, నా చేతులు అసలు లేవు ఇసుక.
మీ బెడ్ చూసుకో అమ్మమ్మ ఒకసారి.
క్లియర్ చేసుకున్నా నేను.
ఒరేయ్ ఒరేయ్, హైదరాబాద్ తీసుకోపోదు కానీ.
గోల గోల.
సరేలే, ఇసుకలో ఆడొచ్చిన తర్వాత కొంచెం బట్టలు మార్చేసుకొని కాలు చేతులు కడుక్కోండి.
అరే జేబుల్లో ఇసుక పోసుకొచ్చారా?
మా అమ్మమ్మ పెరుగుతోటి గోరింటాకు గ్రైండింగ్. అమ్మమ్మ గోరింటాకులో చింతపండు కూడా వేస్తారు కదా. ఓ అమ్మ కారం కడిగినారా?
బ్రహ్మాండం గడిగా.
లేదే, కారం చేస్తా. పండానికి
అమ్మమ్మ పడిన తర్వాత కడిగి శుభ్రంగా గోరింటాకు వేస్తున్నా అన్నది మిక్సీ.
అరే నా ఫోన్ సైలెంట్లో ఉందిరా.
ఇప్పుడు కనుక ఆ గోరింటా పెట్టుకున్నాక చేతులు మండినాయి అనుకో, ఇక డ్యాన్స్లే అందరూ.
సీక్రెట్ ఏ గోరింటాకు ఎర్రగా పండాలంటే ఒక పని చేయండి, మిరపలు కొన్నాళ్ళలో మిక్సీ పెట్టుకోండి.
అప్పుడు ఎర్రగా కాదు, మండిద్ది, పండదు.
కాదు, మేము చదువు కాదు భాగ్యశ్రీ, మేము చదువుకునే రోజుల్లో మిరపకాయలు ఇటుక పొడవు అన్నీ వేసుకునేవాళ్ళం.
ఎర్రగా అవుతుందిరా.
గోరింటాకు వండడానికి మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఇటుక పొడు మిరప్పళ్ళు అన్నీ వేసుకునే వాళ్ళు అంట ఎర్రగా వండడానికి.
వామ్మో.
ఇదే సీక్రెట్ అంట. ఇగోండి ఇప్పుడే గోరింటాకు గ్రైండ్ చేసింది మా మమ్మీ. అదంతా మళ్ళీ ఒక గిన్నెలోకి తీయాలన్నమాట. అన్ని పనులన్నీ అయ్యాక ఇప్పుడు మాకు క్లాస్ ఉంది, క్లాస్ అయిపోవాలి, ముగ్గులు వేసుకోవాలి, అప్పుడు గోరింటాకు పెట్టుకొని పడుకోవాలన్నమాట మేము.
ముగ్గులు వేసేటప్పుడు
సో అదనమాట సంగతి. ఇక ఎక్కడ రా అమ్మా, ఇందులో పసుపు ఉప్పు కలిపేస్తా.
మమ్మీ ముగ్గేసేటప్పుడు లైవ్ చేద్దాం మమ్మీ.
లైవ్ చేస్తే మాట్లాడొద్దా? నేను ఉండనుగా, నేను సెషన్లోనే ఉంటా.
ఓ అమ్మ తల్లి, తర్వాతనే
షార్ట్ వీడియో తీయాలి ముగ్గేసేటప్పుడు.
నేను తీస్తా.
చూడండి ఇగో టమాటో ముక్కలు అయితే ఇట్లా కట్ చేసా అనమాట.
సంక్రాంతి
ఇప్పుడు ఇందులో అమ్మ పసుపు ఉప్పు
ఇదిగో
సిద్ధు రాత్రికే పుల్లలు వేసుకోవాలి.
వేస్తుంది అనమాట కొలత ప్రకారం. ఎంత వేయాలమ్మా ఉప్పు ఒక కేజీ టమాటాలకి?
ఏం పుల్లలు పొద్దున భోగి మంటలు.
తెస్తుందంట, ఒక్క నిమిషం.
ఓకే,
అగోండి అక్కడ తెస్తుంది.
ఓ కల్లుప్పు అనమాట, రాళ్ళుప్పు తీసుకొస్తుంది.
కింద పెట్టు.
ఇగో చూడండి దగ్గర నుంచి స్నాప్ దీనన్న ఒకటి.
ఓ డబ్బా.
ఒక డబ్బా, ఆ డబ్బాతోటి బియ్యం కొలిచే డబ్బాతోటి ఒక డబ్బా ఉప్పు వేసింది.
అది పావు కేజీ డబ్బా.
అండ్ పంచదార,
ఏయ్
చి పంచదార కాదు పసుపు అండ్ పసుపు అనమాట.
పంచదారట.
ఉప్పు అండ్ పసుపు అనమాట. ఉప్పు ఏమో ఈ డబ్బా అంత వేసింది అనమాట.
కలిపేసాయి.
అరే చిన్న రిత్విక్,
అండ్ పసుపు. ఇది మనం మంచిగా చేత్తోటి ఇట్లా కలుపుకోవాలి.
రిత్విక్,
వేడి చేసి ఇక్కడ చిగుర్లు వేసింది కొంచెం, ఆ మండుతుంది ఇది కలుపుతుంటే.
రిత్విక్, నా ఫోన్.
తగ్గిపోతుంది తగ్గిపోతుంది.
చూడండి ఇదంతా మంచిగా కలవాలన్నమాట.
ల్యాబులు గీబులు ఉన్నాక ఫోన్ మూతలు
మూడు రోజులు చక్కగా ఒక దాంట్లో పెట్టి ఊరబెట్టాలి. ఇదంతా ఊరబెట్టి తర్వాత ఒక రోజంతా ఎండబెట్టాలి. ఇది పిసికి తీసి ఒక రోజంతా ఎండబెట్టాలన్నమాట. ఎండబెట్టాక ఈ టమాటోలో పసుపు ఉప్పు కలిసిన రసము, టొమాటో ముక్కలు, చింతపండు అన్నీ కలిపి రుబ్బాలి, నూరుకోవాలి. అప్పుడు టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది.
ఏం కాదు, వెనక
పోపు పెట్టుకోవాలి, మెంతిపిండి అన్నీ కలుపుకొని పోపు పెట్టుకోవాలి.
పైకి
చిన్ను నీకు పప్పు కలిపినా అన్నం.
ఏదైనా డబ్బాలో పెట్టాలా ఇది?
అదే అట్టగే పెట్టలే ఇప్పుడు.
ఆ, ఇది ఇట్లాగే పెట్టి మూత పెట్టేసుకోవాలంట. చూడండి కలిపేసా టమాటో పచ్చడి.
ఇక ఇక్కడ పెట్టు.
స్నాప్ది
ఇగో ఈ డబ్బు పెట్టు.
మొత్తం రావాలా? నువ్వు కూడా రావాలా?
కొంచెం వెనక్కి వెళ్ళు.
ఇగో ఈ టబ్బు పెట్టు ఇట్రా.
త్రీ టూ
పలచగా అయిందా? అయింది, సన్నబడ్డది.
వాళ్ళిద్దరిని కోతులు ఇద్దరు.
నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చలికాలంలో జుట్టు ఊడుతుంది, బ్రహ్మాండంగా ఊడుతుంది
అగో అత్తతో జల్లేపించుకుంటున్న కోడలు. ఏంటి?
చాలే
డ్రై అవుతుంది.
చలికాలం.
ఊరుతాయి.
మూడు స్నాప్లు.